ఉండు. ఎవరు దిగలేదు, ఇదేనా? ఇదేంటిది?
సార్.
కానీ ఉడకని ఎందుకు ఆపేస్తావు?
అయితే ఉడికి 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 ఈ పచ్చి
ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇప్పుడు?
పిల్లలు 25 మంది.
సిగరెట్ తాగేది, బీడీ తాగావా, సిగరెట్ తాగావా? వాసన వచ్చింది నీ దగ్గర నాకు.
టీ తాగారు, టీ తాగారు, టీ తాగారు.
టీ కాదు, అక్కడ టీ తాగినప్పుడు తాగావా సిగరెట్? పిల్లలకి వంట చేసేవాడు బీడీ సిగరెట్ తాగలేదు. నాకైతే స్మెల్ వస్తుంది, ఇది తాగేస్తాడు, ఇదే చేత్తో వంట చేస్తారు.
లేదు సార్.
ఇతను వాచ్మెన్. కుక్ ఏమైంది?
ఇక్కడ
కుక్ ఎంతమంది?
చూసుకోలే.
ఒకళ్ళు ఆడ మగ? ఏ ఊరు?
ఆయన ఒంగోలు దగ్గర ఉంటారు సార్.
కాపురం ఒంగోలు. బాయ్, మీ వంట మనిషి రోజు వస్తారా? ఉదయం పూట రాదు కదా?
రోజు పూట వస్తారు సార్. రోజు వచ్చేది సాయంత్రం దాకా.
అరే మీ భలే ట్రైనింగ్ ఇస్తారా?
శేఖర్ కదా, చెప్పు శేఖర్ కదా, కొండలు కొండలు రాలేదు మరి.
కొండలు సార్. కాదు, కొండలు కొండలు
ఇదేంటిది?
సార్.
కానీ ఉడకని ఎందుకు ఆపేస్తావు?
అయితే ఉడికి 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 ఈ పచ్చి
ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇప్పుడు?
పిల్లలు 25.
మీరు కూడా తీసుకుంటారు. వాటర్ లీకేజ్ చూడండి, చిన్న పని, 10 రూపాయలు ట్యాప్ బిగించుకుంటే పోయింది అది. నువ్వు స్నానం చేసావా? చేసావా? ఏమే స్నానం చేయలేదే? తూకోలేదు, తల దూకోలేదు, టిఫిన్ ఎందుకు చేయలేదు? రెడీ కాలేదా?
వాటర్ రాలేదు, ఉదయం 6 రావాలి.
వారిని ఎప్పుడు ఉండాలి? రావాలి కదా. ఏ ఊరు నుంచి వస్తారు వారిని? రోజు ఎన్ని గంటలకు వస్తారు పోయి మీరు చెప్పలేరు.
రోజు ఎంతకు వస్తారు సార్?
ఏమండి, రోజు సిబ్బంది కూడా ఉండవలసిన సమయంలో రాకపోవడం కూడా జరుగుతూ ఉంది. వీళ్ళందరి మీద తగిన చర్యలు కూడా తీసుకోమని చెప్పి డీడీ సోషల్ వెల్ఫేర్కి నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, హాస్టల్స్లో అతిసార రావటం, వ్యాధులు రావటం చూస్తూ ఉన్నాం. వీలైనంత వరకు కూడాను ప్రత్యేకమైనటువంటి హెల్త్ కార్డ్ సిస్టమ్ కూడా పిల్లల ఆరోగ్య పరిస్థితి మీద నమోదు చేసుకోవటం, ఆ పిల్లల ఆరోగ్యం కోసం వాళ్ళ పరిరక్షణకి మా ప్రభుత్వం పూర్తిగా బాధ్యత తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఈ రోజు ఉన్నటువంటి ఫలితాలు చూసుకున్నట్టు, ఈ రోజు ఉన్నటువంటి చర్యలు తీసుకుంటే గత ప్రభుత్వంలో చేసినటువంటి పాపాలే ప్రతిఫలిస్తున్నాయి. ట్యాప్స్ కావచ్చు, నేను ఇంకా ఆడపిల్ల వసతి గృహం మరీ దారుణంగా ఉందని చెప్పేసి మీడియా మిత్రులు చెప్తా ఉన్నారు. అవి కూడా ఒకసారి విజిట్ చేస్తాను. ఈ హాస్టల్ కూడా నేను ఏదో విధంగా మనం రెనోవేషన్ చేసే విధంగా నేను చర్యలు తీసుకుంటాను. ఇక్కడ ఉన్నటువంటి వనరులు సద్వినియోగపరచుకోవడంలో కూడాను అవి చిన్న చిన్న ట్యాపులు పాడైతే 10 20 రూపాయలు 50 రూపాయలు వాటిని కూడా ఇక్కడ చేసుకోలేకపోయారు. గత ప్రభుత్వంలో మెయింటెనెన్స్ అనేది చేయలేదు. బాత్రూమ్ డోర్లు పోయినా, ట్యాపులు పోయినా, వాటి వాష్ బేసిన్స్ పోయినా పట్టించుకోలేదు. నిన్న మాజీ ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఈ పాపాలు ఎవరు చేశారని మాట్లాడుతున్నారు. ఈ పాపాల ఫలితం నీ యొక్క అసమర్థత అని కూడా నేను చెప్తా ఉన్నా. ఏనాడు సాంఘిక సంక్షేమ వసతి గృహాలకి మీరు ఖర్చు పెట్టారా ఏమన్నా? అక్కడ శానిటేషన్ మీద మీరు ఉంటే రెండు సార్లు కానీ పిల్లలు స్కూల్లో ఉన్నారు, ఉంటారు కాబట్టి వాస్తవ పరిస్థితులు తెలుసుకుందాం అనుకుని వచ్చారు. వాస్తవ పరిస్థితికి వచ్చేసరికి కుక్క లేటుగా వచ్చాడు, వాటిని ఇంతవరకు రాలేదు. ఇవి కొంచెం సరిదిద్దాల పరిస్థితి. గత ప్రభుత్వాల్లో ఉన్నటువంటి నిర్లక్ష్యం నేడు ఇంకా వదలలేదు. వీటి మీద నేను అవసరం ఉంది. అదేవిధంగా హాస్టల్ ప్రెమిసెస్ శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ఉంది. పిల్లలు కూడా సక్రమంగా చదువుకోవాలని చెప్తా ఉన్నాము. సిబ్బందిలో నిర్లక్ష్యాన్ని వదలాలి. ఈ మధ్యకాలంలో కొన్ని చోట్ల వసతి గృహాల్లో గురుకుల పాఠశాలలో వచ్చే అంటువ్యాధులకి మేము ప్రత్యేకంగా ఒక ప్రణాళిక కూడా రద్దు చేస్తా నిర్ణయం చేస్తా ఉన్నాం. వీటి కారణాలన్నీ కూడా గత ప్రభుత్వంలో నిర్లక్ష్యాలు, గత ప్రభుత్వం పట్టించుకోకపోవటం. ఒక బాత్రూమ్ డోర్ బోల్ట్ పోయినా కానీ పట్టించుకున్న బాత్రూమ్ చాలా బాత్రూమ్ డోర్ లేవు ఈరోజు చూశారు. ఇంత దారుణమైన పరిస్థితులు ఇక్కడ బాలికల వసతి గృహం మరీ దారుణంగా ఉందని మీడియా మిత్రులు చెప్తాను. అక్కడ కూడా విజిట్కి ఇంకో సందర్భంలో వస్తాను. వసతి గృహాలకి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడంలో మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. తప్పనిసరిగా విద్యార్థుల్లో హాజరు శాతం పెంచడం కోసం, వాళ్ళ ఆరోగ్యం కోసం ప్రత్యేకంగా మేము చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరిప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.